మరి బీజేపీ ఎమ్మెల్యేలు ఇవన్నీ అడగడంలో వెనుకబడ్డారా?
ఇంకా దీనిపైన
ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు ప్రభుత్వాన్ని?
అరే ఈరోజు కూడా మా రాష్ట్ర పార్టీ కార్యాలయంలో కిసాన్ రచ్చబండ అని కార్యక్రమం మా కిషన్ రెడ్డి గారు, మా కేంద్ర మంత్రి గారు పాల్గొన్నారు. ఒక హెల్ప్ లైన్ పెట్టారు రైతులకి. దాని నుంచి అనేక కాల్స్ వచ్చిన వాళ్ళకి తిరిగి ఈరోజు కాల్ చేశారు. స్పీకర్ ఫోన్ పెట్టి మాట్లాడారు. ఊర్లలో ఉన్నటువంటి రైతులకు ఫోన్ చేసి, బాబు పలానా రైతుకి నమస్కారం చెప్పి, నీది పలానా ఊరు కదా, నీకు ఇంత విస్తీర్ణం ఉంది కదా, నువ్వు పలానా బ్యాంకు నుంచి ఇంత రుణం తీసుకున్నావు కదా, నీ రుణంకి సంబంధించిన మాఫీ విషయంలో ఏం జరిగిందని చెప్పని ముఖాముఖం మాట్లాడారు. ముఖాముఖం మాట్లాడితే అనేక విషయాలు బట్టబయలైనాయి. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అన్న అంటే అంశాలు బయటకు వచ్చాయి. కొన్ని చోట్ల మాఫీ కోసం ట్రాన్స్ఫర్ అని చెప్పి అన్నారు. అసలు కథ ఏందో తెలుస్తుంది. ఇప్పుడు నిన్న మొన్న చూస్తే జిఎస్టీకి సంబంధించినటువంటి ఒక పన్నులు వసూలకు సంబంధించిన విషయంలో ఎగవేతదారులని ఏ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కాపాడి వాళ్ళ నుంచి ఎట్లా వసూలు చేశారు, ప్రభుత్వ ఖజానానికి నష్టం ఎలా చేకూర్చారు, వీళ్ళ జేబులు ఎలా నింపుకున్నారు అన్నటువంటి విషయాలన్నీ కూడా ఒక వారం రోజులు మట్టి పత్రికల్లో చూస్తూ ఉంటే మరి అనేక రకాలుగా వార్తలు వస్తున్నాయి. ఒక 5గురి మీద కేసులు పెట్టామని వచ్చింది. చీఫ్ సెక్రటరీ సలహాదారుడు కూడా ఆ కేసులో ఉన్నాడని చెప్పని వచ్చింది. కాబట్టి ఒక్కొక్క వార్త బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాంకులది కూడా రుణాల సంగతి ఏందన్నది ఇంకా క్షేత్రస్థాయిలో ఇంకా సమాచారం ఇంకా నెల పోతే నెలన్నర పోతే మరిన్ని బయటకు వస్తాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా బీజేపీ బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా, ప్రజల గొంతుకగా, ప్రజల యొక్క కష్టాన్ని నష్టాన్ని గుర్తించి చట్టసభలో మాట్లాడేటువంటి నాయకులు ఇటు బీజేపీలో ఉన్నారు. ప్రశ్నించేటువంటి పద్ధతి, ఉద్యమించేటువంటి ఒక అలవాటు మొదటి నుంచి తెలిసినటువంటి వాళ్ళని చెప్పని నేను పేర్కొంటున్నాను.